నీకెప్పుడు అనిపించలేదా మామా నన్ను పెళ్లి చేసుకోవాలని? నువ్వు నన్నే పెళ్లి చేసుకో మామా, నేను బాగా చూసుకుంటాను.
బేసికల్లీ నేనంటే పడి చచ్చిపోయే అతను. చాలా చేంజ్ వచ్చింది అది. చాలా అంటే చాలా చేంజ్ వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలే. సరే తనే కావాలి అనేసి అని అన్నాడు. సరే ఫైన్, తనే కావాలి అంటే వెళ్ళిపో, మాకు ఏదైతే న్యాయం చేయాలనుకున్నా చేసి వెళ్ళిపో, అక్కడ హ్యాపీగా ఉండు, పోనీ కనీసం అట్లనన్నా హ్యాపీగా ఉంటావు, అలైవ్గా ఉంటావు అనేసి అని అనుకున్నాం. కానీ ఇలా
మీరే అక్కడికి వెళ్ళిపోమని చెప్పారా?
నేను చెప్పడం కాదు, తనని ఇక్కడికి వచ్చేసేయమంటే కాదు కాదు నేను ఇక్కడికి రాను అంటే నేను అక్కడే ఉండిపోతాను అనేసి అని అన్నాడు. సో అది నీ ఇష్టం. ఇప్పుడు నేను ఇప్పుడు మనకి ఏ- ఇక్కడ ఆ, నాకు డిసడ్వాంటేజ్ ఏమైపోయిందంటే అడల్టరీ లీగలైజ్ అయిపోయింది. దానివల్ల ఈ ప్రాబ్లం నేను ఫేస్ చేయాల్సి వచ్చింది. అడల్టరీ వల్ల ఇల్లీగల్ అఫేర్ ఏదైనా నడుస్తుంది కాబట్టి తను వెళ్ళిపోయాడు. నా ఇష్టం నా లైఫ్ అన్నాడు. ఈరోజు నాకే లేకుండా పోయాడు.